నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. పాకిస్తాన్ లో మరో రైలు ప్రమాదానికి గురైంది. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తిరుగుబాటుతో అష్టకష్టాలు పడుతున్న పాకిస్తాన్ కి మరో దిగ్భ్రాంతికర సంఘటన చోటు చేసుకుంది. బలూచిస్తాన్ లో భారీ పేలుడు సంభవించింది. ఈ సంఘటనతో జాఫర్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. మొత్తం 4 బోగీలు చెల్లాచెదురయ్యాయి. ఈ ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడినట్లు ప్రాథమిక సమాచారం బట్టి తెలుస్తుంది. బలూచిస్తాన్ ప్రావిన్స్ ఇక్కడ బలోచ్ ఆర్మీకి గట్టి పట్టుంది. ఇటీవలే తమది స్వతంత్ర దేశంగా కూడా ప్రకటించుకుంది. బలోచ్ ఆర్మీ రైల్వే ట్రాక్ పై సంభవించిన శక్తివంతమైన పేలుడు దాటికి 4 బోగీలు చెల్లాచెదురుగా పడ్డాయి. ఈ దాడి తీవ్రతకు ఎంతమంది మరణించారో తెలియలేదు. గాయపడ్డ వారిని జాకోబాబాద్ ఆసుపత్రికి తరలించారు. వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. జాఫర్ ఎక్స్ప్రెస్ పై దాడి జరగడం ఇది మొదటిసారి కాదు. ఈ ఏడాది మార్చిలో బిఎల్ఏ సుమారు 350 మంది ప్రయాణికులతో ఉన్న ఈ రైలును హైజాక్ చేసింది. ఈ సందర్భంగా చోటు చేసుకున్న ఆపరేషన్లో 100 మందికి పైగా పాకిస్తాన్ సైనికులు మరణించగా 35 మంది బందీలుగా చనిపోయారు.